రైతుల్లో నమ్మకం, భరోసా కల్పించేలా కొత్త పాస్ పుస్తకాలు అందజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గారు స్పష్టం చేశారు. తప్పులు లేకుండా రికార్డులను సరిచేసి కొత్త పాస్ పుస్తకాలు పంపిణీ జరగాలని ఆదేశించారు. ఈ నెల 2వ తేదీ నుంచి మొదలైన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీపై మంగళవారం సీఎం చంద్రబాబునాయుడు గారు సమీక్ష చేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆ శాఖ ఉన్నత అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ఈ సమీక్షలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం పంపిణీ చేస్తున్న కొత్త పట్టాదారు పాసు పుస్తకాల్లో రైతుల్లో నమ్మకం, భరోసా కల్పించాలని కోరారు. అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు జనవరి 2 నుంచి నిన్న మంగళవారం వరకు 6 లక్షల పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేశామని సీఎంకు ఉన్నత అధికారులు తెలిపారు. పట్టాదారు పాసు పుస్తకాలపై రాజముద్ర, క్యూఆర్ కోడ్ వేయటంతో పాటు మీ భూమి మీ హక్కు, జై భారత్, జై తెలుగు తల్లి అనే నినాదాలు కూడా ముద్రించాలని ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబునాయుడు గారు అధికారులను సూచించారు. For much more update, subscribe, like, share, comment.